Hi friends, good morning. నేను మీ Kavitha agriculture and &vloges అండి. నేనైతే ఈరోజు నాటుకు పోయినాం. నాటుకు పోయిన కాడ ఏం జరిగింది, ఎలా పెడుతున్నారు నాటు, నారు ఎలా బీకుతున్నారు అనేది అయితే నేనైతే ఫుల్ వీడియో మొత్తం చూశాను. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, రైతులందరికీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రైతులు చాలా కష్టాలు పడుతున్నారు, ఎందుకంటే వర్షాలు లేక మస్తు ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడెక్కడో బోర్ల దగ్గర అయితే మాత్రం వర్షాన్ని నీరు లేక బోర్ల నీళ్ళ దగ్గర ఉన్న పొలాలు మాత్రమే నాటేయడం అయితే జరుగుతుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, మా సైడ్ అయితే కరేదలు అలుకుతారు, ఎక్కువ పొలాలు అయితే నాట్లు లేవు. ఎందుకంటే కరేదకు బాగా అలవాటు అయిపోయారు అన్నట్టు. ఇక మేమైతే ఇక డ్రెస్సులు వేసుకున్నాం, పొలం కాడికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. అక్కడే ఆగిన మధ్యలో ఆగి డ్రెస్ అయితే చేంజ్ చేసుకోవాలి కదా, డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే ఇక పొలం దగ్గరికి అయితే మెల్లగా వస్తున్నాం పొలం బాట పట్టుకొని. మీరు ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి వ్యవసాయం అంటే ఇష్టమో వాళ్ళైతే లైక్ చేయండి. పొద్దున మేము 8 గంటలకు ఇంట్లో నుండి బయలుదేరామండి. ఈరోజు మా ఊర్లోనే నాటు కాబట్టి మేము మెల్లగా మెల్లగా వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళేసరికి అయితే 9 అయింది. ఇక 9కి పొద్దు పొద్దున్నే ఇవాళనైతే చాలా ఎండ కొట్టింది. ఎండ అంటే మామూలుగా కొట్టలేదండి, చాలా బీభత్సం కొట్టింది. ఫుల్ నిలబడ్డాం ఈరోజు. ఇంకా మా పిన్ని అయితే మెల్లగా పోతుంది నారు దగ్గరికి. నారు మడి ఇదే అండి, మా సైడ్ ఇలా పోస్తారు నారు. మొలకొచ్చిన తర్వాత వడ్లు నానబోసి ఒక జనపన సంచిలో పోసిన తర్వాత 3 రోజులకు మొలకొస్తుంది. దానికి పొద్దున సాయంత్రం వాటర్ పడితే ఆ మొలకంతా ఇప్పిన తర్వాత దాన్ని మడిని మంచిగా కైలు చేసి, అంటే దున్నిచ్చిన తర్వాత జమ్ము కొట్టిన తర్వాత నారు ఆ మొలక అయితే అలుకుతారు. మొలక అలికిన తర్వాత 25 రోజుల నుండి 30 రోజుల మధ్యలో ఆ మొలక ఎంత పెరుగుద్ది, నారు అంటారు దీన్ని. ఇక నారు దగ్గరనైతే మేము వెళ్ళిన ఆయన అయితే కొబ్బరికాయ కొట్టలేదు, మాకే అప్పచెప్పిండు మీరే కొట్టుకోరని. ఇక మరి అమ్మక్క అయితే కొబ్బరికాయ కొట్టింది. అసలు తను ఎంత పొట్టు తీసినా రావట్లేదు, చాలాసేపు పాపం ట్రై చేసింది. ఇక అప్పటికే అనుకుంది, ఈ డ్యూటీ నేను ఎందుకు తీసుకున్నారా అని అనుకున్నది అక్క అయితే. ఎందుకంటే కొంచెం మనకు స్టెమినా ఎక్కువ ఉండదు, ఎందుకంటే ఇప్పుడు నాట్లు వెళ్ళిన సీజన్ కాబట్టి మస్తు చేతులు గుంజినాయి. అలాగే మళ్ళీ ఇప్పుడు చెడితే కదా, వారం 15 రోజులకి ఎక్కువ అవుతుంది వాళ్ళు పోబట్టి నాటుకు చెడ్డది. నారు చూడండి ఎంత ముద్దుగా ఉన్నదో. ఇప్పటికీ కూడా అక్క కొబ్బరికాయ తీయడం కాలేదు, ఎందుకంటే చేతులు చెడు ఉన్నాయి కాబట్టి వీటికి పుండ్లు అవుతాయి. ఈరోజే పెళ్ళి నాగవెల్లి అన్నట్టుగా ట్రాక్టర్ తొక్కుతూ ఉంది, ఒక సైడు ఒక సైడు జమ్ము కొడుతూ ఉన్నారు. ఇక మా ఊర్లో అయితే అక్కడ నిలబడి ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు నారు వీకాలి, ఈమె కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే నారు వీకాలి, అందుకోసం. సో ఆమె అయితే ఇక మాకైతే ఇక పొలం ఆయన అయితే జిలేబీ తీసుకొచ్చిండు. ఇక మా తోటి కోడలు అయితే జిలేబీ అయితే అందరికీ పంచుతూ ఉంది. ఇక ఫస్ట్ అయితే ఒకటి మేము అక్కడ ఒక బండకాడ కొబ్బరికాయకు కొట్టే దగ్గర పసుపు కుంకుమ వేసిన తర్వాత ఒక జిలేబీ కానీ స్వీట్ కానీ ఏదైనా పెడతాం. ఈరోజు స్పెషల్. నేను ఎన్ని రోజులు పోయినా కదా, వాటికి 9 డేస్ మాత్రమే అవుతుంది నేను కాబట్టి, వాళ్ళైతే 15 డేస్ అవుతుంది, ఎక్కువ అవుతుంది. అక్క అయితే ఇక మంచిగా మొక్కుతుంది, వాటిని మంచిగా వండాలని మొక్కి కొబ్బరికాయ అయితే కొడుతూ ఉంది. నేను సెల్ఫీ తీసుకున్నా కదా, అందుకే ఎడమ చేతిలో కనిపిస్తుంది. అటు సైడ్ కొబ్బరికాయ ఎడమ చేత కొడతారని అయితే అనుకోకూడదు, నేను సెల్ఫీ వీడియో తీసుకుంటున్నా కాబట్టి ఎడమ చేతిలాగానే కనిపిస్తుంది అక్కది. ఇక స్పెషల్ ఇక మా వాళ్ళు అయితే ఇవాళ ఫుల్ హ్యాపీ. రోజు బెల్లం స్వీట్ తిన్నాం, రోజు బెల్లం స్వీట్ తిన్నాం, ఇవాళ అయితే మంచిగా జిలేబీ తింటున్నాం అని అయితే వాళ్ళు హ్యాపీ అయ్యారు. ఇక అలాగే ట్రాక్టర్ అయినా కూడా రెండు ఇచ్చిండ్రు. ఇక తర్వాత ఇక అయిపోయిన తర్వాత నారు పట్టడం. నారు పట్టడం అంటే మునుము పట్టాలి నారుకు. ఫస్ట్ ఎంత మనకు కొంచెం ఒక మూర రెండు మూరలు పట్టుకొని అయితే ఇక నారు ఈ విధంగానైతే వీకుతారు. మంచి కొంచెం మంచి కొంచెం పట్టుకొని వీకుతారు. ఎందుకంటే నారు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం మునుమే. మనం పొలం నాటు పెట్టేటప్పుడు డబల్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు కొంచెం ఉంటే అప్పటికి డబలు. ఇక మా వాళ్ళు ఇవాళ అందరు కలిసి పీకుతారు కానీ మస్తు ఇబ్బంది ఏంటిదంటే ఇవాళ అస్సలు నారు రాలేదు, చేతులన్నీ మంట మండుతున్నాయి. పాపం పుండ్లైన వాళ్ళు అయితే మస్తు ఇబ్బంది పడుతున్నారు. ఇక నారు అస్సలు రావట్లేదు, మొత్తం పలసగలికిర్రు. మాకు కరైతే చల్లినట్టుగా ఆ పొలం అంతా నారే చల్లిర్రు. అసలు ఎందుకో ఇట్లా అయింది. ఇక ఆ పొలం అయినా కూడా మస్తు పరిశాన్ అవుతుండు, ఏందో నా నారు గిట్ల అయింది, ఈ సంవత్సరం మంచిగా వచ్చేది నా నారు గిట్ల అయింది ఏందని చూస్తున్నారు. ఇక అట్లా ఉన్నారు. ఇక ఇద్దరు వచ్చిర్రు మాకు, ఒక ఆయన అయితే వీడియో తీసిండు, ఒక ఆయన అయితే ఇక ఒడ్డు మీద నిలబడ్డాడు. ఎందుకంటే మేము నారు కూడా అయిపోయిన తర్వాత నారు వేసడానికి వాళ్ళు అయితే ఇద్దరు వచ్చారు. ఇక ఈరోజే ట్రాక్టర్ కూడా వచ్చింది మా ఊరోళ్ళే. ఫస్ట్ ఇక ట్రాక్టర్ ఇట్లా కొట్టిన తర్వాత ఎడ్ల బండితోని ఈయన జంబు కొట్టించిండు. అంత చాలామంది కొట్టియట్లేదు ఇప్పుడు. అగో చూడండి, ఈయన అయితే మంచి ఎడ్ల బండితో అయితే అక్కడ కొట్టిస్తున్నారు, కనిపిస్తుంది వీడియోలో. మా వెనకాలనైతే ఎడ్ల బండి జంబు అయితే కొడుతూ ఉన్నారు ఎడ్లతోని. ట్రాక్టర్ రూట్ వేటర్ వేసిన తర్వాత ఎడ్లతో జంబు కొడుతూ ఉన్నారు. ఇక మా అక్క అయితే నన్ను వీడియో తీస్తున్నారనే చూస్తూ ఉన్నది. ఇక కొంతమందికి జనగలంటే చాలా భయం, అందులో జనగలు కూడా ఉన్నాయి. సాక్స్లు అయితే తీసుకొచ్చుకున్నారు. చూడండి నారైతే ఎంత బాగుందో. ఇక ఈ విధంగానైతే నారు వీకుతారు. ఒక్కొక్క పూస బట్టి వీకాలి, ఎక్కువ బట్టి వీకితే మట్టి వస్తుంది. ఆ మట్టి రాకుండానైతే కొంచెం కొంచెం బట్టి వీకాలి. ఆ పీకిన దానికైతే మా సైడు ఇప్పుడు 2 ఇయర్స్ నుండి రబ్బర్లు అయితే వేస్తున్నారు. అంత ముందుకు రబ్బర్ లేక ఎక్కడిదక్కడైతే చిల్లం కళ్ళం అయిపోయేది చేతికి రాకుండా. ఇప్పుడైతే రబ్బర్లు వేలుకు పెట్టుకొని ఆ రబ్బర్ అయితే వేస్తున్నారు. రబ్బరు వేయడం వల్ల ఏంటిదంటే నారు వేసే వాళ్ళకు మంచిగా ఈజీగా ఉంటుంది.
నారు వీకి నాటు పెట్టేటప్పుడు కూడా మస్తు ఈజీగా ఉంటుంది. ఇగో ఈ విధంగానైతే మా సైడ్ నైట్ నాటు అయితే పెడతారు. ఎందుకంటే ఇక చాలా మునుములు వేసాము మేము. ఇక లాస్ట్ మీకు కూడా క్లారిటీగా చూపించాలని అయితే నేను దగ్గరుండి వీడియో దించుకున్నాను. మాకు ఒక పిరిక నారు పట్టుకొని వేలుతోని, పెద్ద నేలుతోని ఆ కొంచెం కొంచెం అనాలి, అంటే అవి పక్కకు వస్తాయి. ఆ వచ్చిన వాటిని తొందరగా తీసుకొని పెట్టుకోవాలి. అదిన్ని గోటు మీదకి రావడం అని అంటారు. గోటు మీదకి వస్తే అయితే మస్తు ఈజీ అనిపిస్తుంది నాటు పెట్టడం. చూస్తున్నారా ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kavitha agriculture and vlogs. ఇక మా బ్యాచ్ మొత్తం పెడతా ఉన్నది. ఇట్లా లాస్ట్కి అయింది. అప్పటికి ఫుల్ ఎండ కొడుతుంది, 11 కూడా కాలేదు. ఈ వీడియో తీసుకునేటప్పుడు అయితే నా షర్ట్ మొత్తం తడిచింది, ఫుల్ ఎండ కొట్టింది. ఇవాళ అయితే చాలామంది ఉంటామా పోతామా అన్నట్టుగా అయిపోయింది. ఎందుకంటే ఎండ కొట్టిందండి బాగా. ఏదైనా మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడే తట్టుకుంటాడు, కొంచెం ఆరోగ్యం పైన ఎఫెక్ట్ పడిందంటే దేనికి తట్టుకోలేడు. ఎండకైతే 2-3 బ్యాచ్లు ఉన్నాయి. చుట్టుపక్కల వాళ్ళు కూడా పాపం మస్తు నిలబడ్డారు. ఇవాళ ఎండే బాగా కొట్టిందండి, వర్షాలు అయితే లేవు మా సైడు. మీ సైడ్ వర్షాలు కొడితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక వర్షం రావాలని మొక్కుకుంటూ నాటైతే పెడుతూనే ఉన్నాం. ఇప్పుడైతే సాయంత్రం నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే ఉరుములు మెరుపులు, సాయంత్రం అయితే వర్షం పడుతుంది. పొద్దున్న దాకా ఎండ ఎంత కొట్టిందో సాయంత్రం అంత వర్షం కొట్టింది ఒక 2 గంటలు. మీకు నేను పెట్టిన వాయిస్లో కూడా మీకు ఉరుములు మెరుపుల సౌండ్ కూడా వినొస్తుంది. డిస్టర్బెన్స్ అయితే సారీ అండి. మా వాళ్ళు చూడండి ఏ విధంగా నాటు పెడతా ఉన్నారు. ఇక అందరూ కొంతమంది వెడల్పుగా సాళ్ళు పోస్తారు, కొంతమంది దగ్గర పోస్తారు. కానీ దగ్గర పోసిన కర్ర బాగా వెళ్తుంది అని కొంతమంది అనుకుంటారు. ఈ పొలం అయితే దూరం వేస్తేనే బాగా వస్తుంది, ఎందుకంటే కర్ర కర్రకు గ్యాప్ ఉండి గంట ఎక్కువ వస్తుంది అని ఆయన అంటాడు ఎప్పటికీ. కాకపోతే కొంతమంది దగ్గరే దగ్గరే ఇక్కడి కర్ర అక్కడికి వస్తుంది అని చాలా దగ్గర ఎంచుకుంటాడు. ఈయన అట్లా కాదు, నార్మల్గానే ఉండాలని చెప్తాడు. వెదర్ చూడండి మీ ఫ్రెండ్స్ ఎంత వేడిగా ఉన్నదో. ఆ భూమిలో వాటర్ వేడి, కాళ్ళకు వేడి, పైన ఎండ వేడి, సూర్యుని వేడి. ఇవాళ సుక్కలు పట్టవగటిలే సుక్కలు చూసినాం. తర్వాత ఇక మునుము అయిపోయిన తర్వాత మేమైతే అన్నం కాడికి వచ్చినాం. అన్నం అయితే తింటున్నాం ఫ్రెండ్స్. మస్తు అనిపిస్తుంది అన్నం తినేటప్పుడు. ఇలా ఇలా అన్నం తినడం మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మంచిగా అందరం ఒక కాడ కూర్చొని చెట్టు కింద ఒకరి కూర ఒకరు వేసుకొని అయితే తింటాం. ఇవాళ ఇక ఫాస్టింగ్ మా అత్తమ్మ అయితే, ఆమె అయితే ఇక అప్పాలు పట్టుకొని వచ్చింది పాపం. ఈ ఎండకు అప్పాలు తిని నెరవడ్డది. ఎందుకంటే మనకు కొంచెం కడుపులో స్టెమినా ఉంటేనే కదా, మనం తినగలిగితేనే కదా పని చేయగలుగుతాం. ఇవాళ అయితే ఫుల్ మంది నిలబడ్డాం, ఎందుకంటే ఇక ఎండకుతోటి. మేమైతే ఇక నాటు అయిపోయేసరికి సాయంత్రం 6:30 7 అయింది, పావుతక్కువ 7 అయింది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేమైతే ఇక ఇంటికి వెళ్తున్నాం. ఇక ఉండి ఉండి నడవడం అంటే మస్తు ఇబ్బంది అవుతుంది. మా ఆయనకైతే ఫోన్ చేసినా వస్తా అన్నాడు, మా పొలం దగ్గరే ఉన్నా అన్నలే. ఇక అందరం కలిసి అయితే వస్తున్నాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.